హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యా రాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే, నిన్నటి రోజు రామలక్ష్మి గేమ్ ఖచ్చితంగా నేను ఆడి గెలవాలి అని కొంచెం ప్రాక్టీస్ కోసం వచ్చి గ్రౌండ్కి అయితే వచ్చిందనమాట. అప్పుడు ఆద్య కూడా అక్కడికే వచ్చి హాకీ పట్టుకొని ఇలా ఆడు ఇలా ఆడు అని చూపిస్తూ ఉండింది కదా, మన చూపిస్తూ ఉంది కదా, అక్కడి నుంచి కంటిన్యూ అయిందంట. ఏంటబ్బా అంటే రామలక్ష్మి అలానే గేమ్ ఆడుతూ ఉంటే ఆద్య ఒకటి అనిందనమాట. ఏమనిందంటే, రామలక్ష్మి నీ కాలు చాలా నొప్పిగా ఉంది కదా, ఆ నొప్పి కొద్దిగా అంటే పెయిన్ కొద్దిగా తగ్గేంత వరకైనా నువ్వు రెస్ట్ తీసుకోవాలి కదా, తర్వాత నువ్వు కంటిన్యూ చేద్దు కానీ అనేసి ఆద్య అనిందనమాట. అప్పుడు రామలక్ష్మి ఏమనిందంటే, నేను ఖచ్చితంగా గేమ్ ఆడే తీరాలి, నేను ప్రాక్టీస్ చేస్తాను అనేసి అనిందనమాట. అప్పుడు శౌర్య వచ్చేసి సరేలే ఆడనివ్వు అనేసి ఆద్యకి అన్నాడనమాట. ఏంటి సార్, ఏంటి శౌర్య నువ్వు కూడా ఇలానే మాట్లాడుతున్నావు అంటే శౌర్య అన్నాడు, నేను ఆ ప్లేస్లోన వేరే వాళ్ళని రీప్లేస్ చేస్తాను అంటే అంటే రామలక్ష్మి ప్లేస్లోన వేరే ప్లేయర్ని పెడతాను అంటే రామలక్ష్మి ఎవరిని నమ్మొద్దండి సార్ అనేసి, అందువల్లే నేను ఊరికనే అయిపోయాను, అందుకే ఆడనివ్వు అనేసి శౌర్య అన్నాడనమాట. అప్పుడు ఆద్య రామలక్ష్మి నేను ఆడతాను అనేసి రామలక్ష్మి అనడంతో అస్మిత అక్కడే పక్కనే నించొని చూస్తూ ఉన్నిందనమాట. రామలక్ష్మి ఆడబోతుంటే అది సడన్గా ఆ హాకీ వచ్చేసి లెగ్కి తగిలిందనమాట. తగలగానే బ్లడ్ వచ్చేసిందనమాట. ఆ బ్లడ్ రావడంతో చాలా బాధపడుతూ కింద కూర్చునేసిందనమాట. శౌర్యను ఆద్యను పట్టుకొని చూస్తున్నారనమాట. అప్పుడు ఆద్య అనింది, వద్దులే రామలక్ష్మి నేను ఆడతాను, నీ ప్లేస్లో నేను ఆడతాను, నువ్వు వద్దు ఆడడము, నీ నా మీద నమ్మకం పెట్టు, నేను ఆడతాను అనేసి అనిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel. Thank.